వైసీపీ కార్యకర్తగా పనిచేస్తున్న ఏపీ సి ఎస్ జవహర్ రెడ్డిని వెంటనే బదిలీ చేయాలని జనసేన పార్టీ Tirupati నేత కిరణ్ రాయల్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో బుధవారం మీడియా ముందు జనసేన పార్టీ నాయకులు ఆకేపాటి సుభాషిణి, సుమన్ బాబులతో కలిసి కిరణ్ రాయల్ మాట్లాడుతూ ఉమ్మడి పార్టీల కూటమి అధికారంలోకి రావాలని, విదేశాల నుండి సైతం ఏపీకి వచ్చి ఆంధ్రులు ఓట్లు వేశారని ఓటర్లను కొనియాడారు. జవహర్ రెడ్డి ఉన్నాడన్న ధైర్యంతో వైకాపా మూకలు ఈవీఎంలను బద్దలు కొట్టడానికి ప్రయత్నించాయని ఆరోపించారు. జవహర్ రెడ్డి వ్యవహారంపై ఢిల్లీలోని చీఫ్ ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాశామన్నారు. అలాగే పోస్టు ద్వారా ఢిల్లీలోని ఈసీకి అందేలా పంపామన్నారు. నలభై మూడు వేలకు పైగా పోలింగ్ బూతులు రాష్ట్రంలో ఉంటే అందులో ముప్పై నాలుగు వేల పోలింగ్ బూతులకు సీసీ కెమెరాలు పెట్టి పోలింగ్ నిర్వహించారని, దీన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో దొంగ ఓట్ల వ్యవహార ప్లానింగ్ పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలు గ్రహించాలన్నారు. ఈవీఎంల తారుమారు లాంటివి జరిగితే నిజమైన ఓటర్లు వేసిన ఓట్లకు విలువ ఉండదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంకా వారం తర్వాత రిజల్ట్ వచ్చాక ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి అనే విధంగా చర్చానీయాంశంగా బ్రేకింగ్ న్యూస్, ఎప్పుడు ఏ బ్రేకింగ్ కోసం తెలియని పరిస్థితులు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉన్నారు, ఆంధ్ర రాష్ట్రం ఉంది. దానికి కారణమైన వ్యక్తులు మాత్రం ఎవరు ఎన్ని చెప్పినా మేమైతే ఒకటే చెప్తున్నాం, దీనికంతా కారణం సిఎస్ జవహర్ రెడ్డి గారు మాత్రమే. అనేకసార్లు చెప్పాం గతంలో కూడా, సిఎస్ జవహర్ రెడ్డి గారిని బదిలీ చేయండి, ఆయన ఉంటే ఎన్నికలు సజావుగా జరగవని చెప్పాం. అదేవిధంగా జరిగింది. ఎంత ధైర్యం ఉంటే ఈరోజు రాష్ట్రంలో ఒక పోటీ చేసిన అభ్యర్థి ఈవీఎం బద్దలు కొట్టినా జరిగిన వారానికి జరిగి వారమైంది నిన్న బయటకు వచ్చింది. అంటే ఇలాంటివి ఇంకా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో, ఎన్ని చోట్ల ఏమేమి జరిగాయో ఇవన్నీ కూడా బయట పెట్టాలి. ఈరోజు ఆయన లుకౌట్ నోటీస్ ఇచ్చి ఆయన కనిపిస్తే పట్టుకోండి, పారిపోయారు అని చెప్తున్నారు కదా. నిన్న నిన్నటి నిన్నటి నుంచి ఆయన మీద ఇంత వైరల్ జరుగుతున్న రామకృష్ణారెడ్డి గారి మీద ఆయన ఇంటర్వ్యూ చేసిన సాక్షి ఛానల్ ప్రతినిధి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా నేరస్తులు చేర్చాలి. ఎందుకంటే గతంలో మనకు ఐడియా ఉంది, మొద్దు సీను ఒక హత్య చేసిన తర్వాత ఆయన్ని ఒక ప్రముఖ ఛానల్ ఇంటర్వ్యూ చేసింది. అప్పుడు ఆ ఇంటర్వ్యూ చేసిన వ్యక్తిని కూడా నేరస్తుడు చేసి ఆ ఛానల్ మీద కేసు పెట్టారు. ఇప్పుడు ఇతను నేరస్తుడే కదా, ఇతన్ని ఇంటర్వ్యూ చేసి ఈయనకి ఆయనకి సపోర్ట్గా మాట్లాడిన ఛానల్ కూడా ఆ ప్రతినిధి కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలి.